నేడు ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి తన నామినేషన్ దాఖలు చేశారు. ఒంగోలులోని అన్ని డివిజన్లు, మండల పరిధిలోని గ్రామాల నుండి వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చి స్థానిక కర్నూలు రోడ్ నుండి ర్యాలీగా వెళ్లి తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో బాలినేని వెంట భార్య సచీదేవి, కుమారుడు ప్రణీత్ రెడ్డి, కోడలు మేయర్ గంగాడ సుజాతతో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
దాసోయమితి మామత్వ క్షమస్వ క్షమస్వ సాయినాథ సద్గురుదేవతాభ్యో నమః. సకల సర్వాపరాధ క్షమాపణ నమస్కారం సమర్పయామి. కూర్చోబెడితే సద్గురుదేవతా ప్రసాద బల సిద్ధిరసు సర్వాభీష్ట అనుగ్రహ సంపూర్ణ బల సిద్ధిరసు అనుగ్రహ సంపూర్ణ బల సిద్ధిరసు. రెండు సాయి లేడీస్కి రెండు చిన్న మల్లె మల్లెపూలు రెండు దండలు తీసుకో.
నమః. శ్రీమహాసమా పునర్ద్రవిణమైతు ఇదం తత్పునరాదధే సంగురు. నమః సోమాయ సోమాయ నమో నమః సోమాయ చ సోమాయ నమో నమః సోమాయ చ సోమాయ చ సోమాయ సోమాయ చ రుద్రాయ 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 చ నమః. చ నమో నమశ్చ చ నమస్తామ్రాయ తామ్రాయ నమశ్చ చ నమస్తామ్రాయ నమస్తామ్రాయ తామ్రాయ నమో నమస్తామ్రాయ చ తామ్రాయ నమో నమస్తామ్రాయ చ తామ్రాయ చ తామ్రాయ తామ్రాయ చారుణాయ అరుణాయ చ తామ్రాయ తామ్రాయ చారుణాయ చారుణాయ అరుణాయ చ చారుణాయ చ చారుణాయ చ చారుణాయ చ అరుణాయ చ చారుణాయ అరుణాయ చ నమో నమశ్చారుణాయ అరుణాయ చ నమః. చ నమో నమశ్చ చ నమః శంగాయ శంగాయ నమశ్చ చ నమః శంగాయ నమః శంగాయ శంగాయ నమో నమః శంగాయ చ శంగాయ నమో నమః శంగాయ చ శంగాయ చ శంగాయ శంగాయ చ పశుపతయే పశుపతయే చ శంగాయ శంగాయ చ పశుపతయే చ పశుపతయే పశుపతయే చ పశుపతయే చ పశుపతయే చ పశుపతయే చ పశుపతయే చ పశుపతయే పశుపతయే చ నమో నమశ్చ పశుపతయే పశుపతయే చ నమః. పశుపతయ ఇతి పశుపతయే చ నమో నమశ్చ చ నమ ఉగ్రాయోగ్రాయ నమశ్చ చ నమ ఉగ్రాయ నమ ఉగ్రాయోగ్రాయ నమో నమ ఉగ్రాయ చ చోగ్రాయ నమో నమ ఉగ్రాయ చ ఉగ్రాయ చ చోగ్రాయోగ్రాయ చ భీమాయ భీమాయ చోగ్రాయ భీమాయ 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 చ భీమాయ చ భీమాయ భీమాయ చ నమో నమశ్చ భీమాగ్రే వధాయ చ అగ్రే వధాయ చ అగ్రే వధాయ అగ్రే వధాయ చ దూరే వధాయ దూరే వధాయ చ అగ్రే వధాయ అగ్రే వధాయ చ దూరే వధాయ అగ్రే వధాయేత్యగ్రే వధాయ హనీయసే హనీయసే చ హంత్రే హంత్రే చ హనీయసే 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 చ హనీయసే చ హనీయసే చ హనీయసే చ హనీయసే చ హనీయసే హనీయసే చ నమో నమశ్చ హనీయసే హనీయసే చ నమః నమో నమశ్చ నమో వృక్షేభ్యో వృక్షేభ్యో నమశ్చ నమో వృక్షేభ్యః నమో వృక్షేభ్యో వృక్షేభ్యో నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో హరికేశేభ్యో వృక్షేభ్యో నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యः వృక్షేభ్యో హరికేశేభ్యో హరికేశేభ్యో వృక్షేభ్యో హరికేశేభ్యో నమో నమో హరికేశేభ్యో వృక్షేభ్యో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః హరికేశేభ్యో నమో నమో హరికేశేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ తారాయ నమో హరికేశేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ హరికేశేభ్య హరికేశేభ్యः నమస్తారాయ తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమో నమస్తారాయ నమః తారాయ నమో నమస్తారాయ తారాయ నమః శంభవే శంభవే నమస్తారాయ తారాయ నమః శంభవే నమః శంభవే శంభవే నమో నమః శంభవే శంభవే నమో నమః శంభవే చ శంభవే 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 మయో భవే మయో భవే శంభవే భవే మయో భవే శంభవ ఇతి శంభవే నమయో భవే మయో భవే మయో భవే మయో భవే మయో భవే చ మయో భవే మయో భవే మయో భవే చ నమో నమః మయో భవే మయో భవే చ నమః యో భవ ఇతి మయః భవే నమో నమస్తే నమః శంకరాయ శంకరాయ నమస్తే నమః శంకరాయ నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ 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 మయస్కరాయ మయస్కరాయ శంకరాయ శంకరాయ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ మయస్కరాయ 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 చ మయస్కరాయ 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 చ నమో నమస్తే మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ శివతరాయ చ నమః శివతరాయేతి తస్మై బ్రహ్మయ బ్రహ్మాచార్య సర్వవేద విధి బ్రాహ్మణే వదంతి ప్రాణభృతప్రతీకో హృదయోనయేధి ఘృతం పీత్వా మధుజార్గం దీర్ఘాయుష్యమస్తు. రాజద్వారే రాజ తథాస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యో మధ్యప్రదేశే పర్వతాలమాన్ శ్రీమతః యజమాన్ గోత్రోద్భవస్య మారుత్య అనురాధ నక్షత్ర వృశ్చికరాశ్యాతస్యాः సకుటుంబ చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సకల
చతుర్విధపురుషార్థం అనుగ్రహబలసిద్ధిరస్తు.
పుత్రపౌత్రాభిత్యర్థం పుత్రపౌత్రికా సకల విద్యా పారంగ యోగ్యతా ఫలసిద్ధ్యర్థం యజమానస్య రాజ్యద్వార రాజ్యముఖ రాజ్య సన్నిధౌ సకల కార్య అనుకూలతా ఫలసిద్ధ్యర్థం యజమానస్య పూజాం కరిష్యే.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం
నమః.
ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతక్షరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞ.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. తస్మై బ్రహ్మాజ ప్రాణాయ ఆయుః కీర్తిం ప్రజాందదు భాగధేయేనైవం బ్రహ్మణేతి బ్రాహ్మణ ఆశ్చర్యముచ్చరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాముద్ధరతే యావత్తేర్వై దేవతాస్తా సర్వాః వేదపదే బ్రాహ్మణే భవంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే.
మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే,
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం.
మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, వేగ బతు.
పెద్ద జెండా, పెద్ద జెండా అది పెద్ద జెండాలు ఇక్కడ బండి ముందు పెద్ద జెండా, బండి ముందు ఉన్న వాళ్ళు కూడా కొంచెం స్పీడ్గా నడవాలి, టైం లేదు, స్పీడ్గా నడవాలి. పేపర్లు అందరూ ముందుకెళ్ళిపోవాలి. పేపర్లు బండి ముందుకెళ్ళిపో, ప్రచారం స్పీడ్గా పోవాలి. ప్రచారం ప్రచారం స్పీడ్గా పోవాలి. ప్రచారం ఆత్మ కొంచెం వెళ్ళిపో. ప్రచారం వెళ్ళి కొంచెం రన్నింగ్లోనే ఉండు, మూలో ప్రచారం రన్నింగ్లో ఉండు. ప్రచారం పేపర్ల బండి తీయాలి, పేపర్ల బండి వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. మూమెంట్ పేపర్లు వేసే బండి ముందుకెళ్ళిపోవాలి. పేపర్ల బండి రెడీ, పేపర్ల బండి.
వెళ్ళిపోవాలి, నీళ్ళ బండి కూడా వెళ్ళిపోవాలి. హలో, పెట్టేస్తే హలో పెట్టేస్తే మూమెంట్ మూవద్దు. ఆడబెట్టు, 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 పోండి. కావాలి. కొంచెం ఆపే, 5 నిమిషాలు, 2 నిమిషాలు ఆప. ఫోటో. పెద్ద జెండాలు అన్న బండి ఎదురుగా వద్దు, పెద్ద జెండాలు పక్కకి వెళ్ళిపోండి. ప్రచారథం, ప్రచారథం చిన్నగా చిన్నగా మూవ్. ప్రచారథం పోవాలి. పడుతుండే తీసుకో. ఓకేనా? ప్రచారథం చిన్నగా పోయా, చిన్నగా. ప్రచారథం పోవాలి, ప్రచారథం పోవాలి. మూమెంట్. ప్రచారథం కొంచెం. ఓకే. ప్రచారథం పోవాలి, ప్రచారథం పోవాలి, ప్రచారథం పోవాలి, ప్రచారథం, ప్రచారథం. ఓకే, ఓకే. ప్రచారథం పోవాలి, ప్రచారథం స్పీడ్గా, స్పీడ్గా అయ్యా, ప్రచారం వెళ్ళిపోవాలి. స్పీడ్ చేయి. అయ్యో జనాలు కొంచెం అది ముందు జనాల్ని ప్రచారం బాబు, జనాలు కొంచెం బండి వస్తుందని చెప్పు. మీరెవరో పెట్టింది వెళ్ళిపోయారు కదా సార్. మరాఠా స్లోగా వెళ్తుంది. ఎందుకు పెట్టారా? ఈ ఖాతాలు బండి వెంకటరెడ్డి చెప్పు. అయ్యా అయ్యా అమిత్ అమిత్ బండి పోవాలా? అమిత్ సైడ్ పెట్టించాలి. అమిత్ చిన్న డ్రైవర్ టైం లేదు, వెళ్ళిపోవాలి. ఫైన్ చేసిన చిన్న బండి పోవాలి మళ్ళీ.
కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
బండి దారి వాళ్ళని, జీపు దారి వాళ్ళు నేను చాలా అటు పోకూడదు, ఇటు రావాలి. ఏ పార్టీ దగ్గర ఇక్కడ రారా అడ్డం పోకుండా ఉంది లేదు, వదిలేస్తున్నారు.
బాలినేని వాసన్న,
అదో అదే పక్కన పెట్టు, అది అదో పక్కన పెట్టు.
మా కంటి వెలుగు నువ్వే బాలినేని వాసన్న. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగు నువ్వే బాలినేని వాసన్న.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు విన్నపం. 2024 మే 13వ తేదీన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
మాకై నిర్మించి ఖాళీఖానా రెండు కట్టించడు వాసన్న.
ముందుకెళ్తే ఇంకో బొమ్మ వస్తుంది.
నువ్వు నీ పాట నువ్వు.
చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే.
11, 11 10. రండి రండి, తొందర రండి. బండి రావాలి, బండి రావాలి,
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి.
బండి రావాలి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు
ధైర్యం అండి, ఆగిపోతే ఎట్లా?
కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
ఏంట్రా బాబు, మొత్తం అందరూ సైడ్ పంపండి. స్పీడు వచ్చే రోజు స్పీడు, వచ్చే రోజు వెళ్ళిపోవాలి స్పీడు.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం
వెళ్ళిపోవాలి. వాళ్ళు ముందు
ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. ఉన్నడు రాజన్నం, మీ కుట్రలకు నిందలకు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెంగులలో.